Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము పితికి పప్పు సాంబారు ప్రిపేర్ చేసుకుందాం. పితికి పప్పు అంటే అనపకాయలు తీసుకొచ్చి అనపకాయలు గింజలు ఒలిచి వాటిని ఆ గింజల్ని వాటర్లో నైట్ అంతా నానబెట్టి వాటి స్కిన్ తీసేస్తే వచ్చే పప్పుని పితికి పప్పు అంటారు. ఇలా గింజలన్నీ ఒలుచుకోవాలి. ఇలా వచ్చిన పప్పుని పితికి పప్పు అంటారు. ఇప్పుడు మనం సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
నేను ఇలా ఒక అర్ధ కేజీ అనపకాయలు తీసుకొచ్చి గింజలు ఒలిచి వాష్ చేసి ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నాను పితికి పప్పు చేసుకోవడానికి. ఇలా చూడండి, గింజలు బాగా ముదిరినాయి. ఇలా ముదిరినేటివి చాలా బాగుంటాయి పితికి పప్పుకి. ఈ పితికి పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా నాన్నాయి పితికి పప్పు. ఇప్పుడు మనము వీటిని ఎలా తీయాలో చూపిస్తాను. ఇలా ఉంటాయి కదా గింజలను, ఇలా అనాలి. ఇదే పితికి పప్పు. ఇలా స్కిన్ పడేసేయాలి. ఇలానే అన్నీ ఒలుచుకుందాము. చాలా బాగుంటాయి ఇలా పితికి పప్పు ఉల్లగడ్డలు వేసి సాంబార్ చేసుకుంటే. అంతే.
ఈరోజు పితికి పప్పు కూర ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇలా ఒక హాఫ్ కేజీ తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని ఇలా పితుక్కొని పెట్టుకున్నాను ఈ పితికి పప్పు. దీనికి మసాలాకి ఏమేమి కావాలంటే కొంచెం కొబ్బరి తీసుకున్నాను, ఒక హాఫ్ ఆనియన్, ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కరివేపాకు, కొత్తిమీర, ఇది తిరువాతకు తీసుకున్నాను. ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము, కారపొడి, ధనియాల పొడి, ఉప్పు, ఇది పసుపు, 2 లవంగాలు, కొంచెం చెక్క తీసుకున్నాను. ఇప్పుడు ఎలా మసాలా గ్రైండ్ చేసుకోవాలో చూద్దాం. నేను కొంచెం బియ్యం తీసుకుంటాను. అంటే ఇవి గింజలు కాబట్టి గింజలు బాగా పడుతుంది మసాలా బియ్యం వేయడం వల్ల. ఇట్లా నాన్న బియ్యము, కొబ్బరి కొంచెం తీసుకున్నాను, 2 చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, కొంచెం ఉప్పు, పసుపు ఇవేసి గ్రైండ్ చేసుకుందాము. తర్వాత టమాటా వేద్దాం. ఇప్పుడు వేస్తే అది మెదగదు. ఇదంతా కొంచెం దగ్గర దగ్గరగా మెదిగిన తర్వాత టమోటా వేస్తాం. ఇప్పుడు మనము టమోటా వేసుకుందాం. టమోటా వేసి గ్రైండ్ చేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను కారపొడి కొంచెం వేసుకుంటున్నాను. మళ్ళీ తక్కువ వస్తే మనం అక్కడ వేసుకోవచ్చు మసాలాలో లాస్ట్లో. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం. నేను ఇలా స్మూత్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము కర్రీకి. ఇప్పుడు కుక్కర్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసాను. నేను ఈ స్పూన్స్తో నేను 3 స్పూన్స్ వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అవుతుంది. స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు పేలాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ ఫ్రై చేద్దాం. తర్వాత టమోటా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు టమోటా వేసి ఫ్రై చేసుకుందాం.
ఆనియన్ టమోటా ఫ్రై అయింది. ఇప్పుడు మనం పితికిపప్పు ఇలా ఒలిచి పెట్టుకున్నాం కదా, ఈ పితికిపప్పు వేసి ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాము, త్వరగా మగ్గుతుంది. ఆ గింజలు కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. పచ్చివాసన పోయాయి. ఇప్పుడు మనము ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా వేసి మసాలా గింజలు పట్టేటట్లు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఈ జార్లో కొంచెం వాటర్ వేసి, ఈ జార్లో ఉన్న వాటర్ వేసేసి ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేటట్లు ఈ మసాలా మూత పెట్టి ఏగనిద్దాం. మసాలా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇలా మనం జారు వాష్ చేసుకున్న వాటర్ వేసి మనకి ఎంత కావాలో సాంబారు, చపాతీ ముద్దకి రాగి సంగటికి కావాలంటే కొంచెం లూజ్గా వేసుకుందాం, లేదు కొంచెము అన్నంలోకి కావాలంటే కొంచెం గట్టిగా వేసుకోండి. ఇప్పుడు మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోండి, ఉప్పు కారం టేస్ట్ చూసి. మీరు ఇది కుక్కర్లోనే కాకుండా మామూలు పెనంలో కూడా పెట్టుకోవచ్చు, టైం తీసుకుంటుంది. ఓన్లీ పప్పే కాబట్టి ఫాస్ట్గా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టుకుంటాను, ఇది ఉడికిపోతుంది. ఒక పొంగు వచ్చాక మనం కుక్కర్ విజిల్ పెడదాము, సరిపోతుంది.
చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మనము ఒక విజిల్ పెడతాం, సరిపోతుంది. ఇది పితికి పప్పు కదా, ఫాస్ట్గా ఉడికిపోతుంది.
చూద్దాము, ఉడికింది కూర. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసేసి చూడండి, ఉడికిపోయింది ఒక విజిల్కే. ఇది సంగట్లే కానీ రైస్ కానీ సూపర్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసేసి గార్నిష్ తీసేస్తాం. చూడండి, పితికి పప్పు సాంబార్. ఎక్కువ కలబెడితే ఇవి స్మాష్ అయిపోతాయి గింజలు. చూడండి, ఎంతో రుచికరమైన పితికి పప్పు సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా తినడం ఆలస్యం.
చూడండి, సీజన్లో దొరికే అనపకాయలతో తీసిన గింజల పితికి పప్పు సాంబార్ నేను రాగి ముద్దతో తిన్నాను. మీరు కూడా ట్రై చేయండి ఇలా పితికి పప్పు సాంబార్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.